హాయ్ అండి, అందరూ బాగున్నారా? మరి Israel Lo Telugu Kurrodu, ఓకేనండి. ఇప్పుడు ఈ ఫోటోల్లో ఫస్ట్ గుండా వచ్చే కుర్రోడు, తర్వాత వచ్చే కుర్రోడు, మేము ముగ్గురం కూడా ఇంటర్వ్యూకి ఒకేసారి వెళ్ళాం. అయితే ముగ్గురం, ఇద్దరం ఫస్ట్ సురేష్ నేను కొంచెం ముందు వచ్చాం, తర్వాత లక్ష్మణ్ వచ్చాడు. ఏదేమైనా అందరం ఇజ్రాయెల్ వచ్చాం, కానీ అందరం కూడా అన్నదమ్ముల్లాగా అందరం కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే ఇజ్రాయెల్ వచ్చినందుకు. ఎందుకంటే ఇంకా మాతో పాటు ఇంటర్వ్యూలు అయిన వాళ్ళు కూడా, మాకన్నా ముందు ఇంటర్వ్యూలు అయిన వాళ్ళు కూడా ఇంకా పాపం మెడికల్ అవుతున్నాయి, చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళు ఇంకా ఫోన్లు చేస్తున్నారు, అన్న ఏంటన్నా మా పరిస్థితి ఏంటన్నా, ఏమైందన్నా, మీరు హ్యాపీగా బాగానే వెళ్ళారన్నా అని చెప్పేసి అంటున్నారు. ఏదేమైనా ఇక్కడ హ్యాపీనెస్ ఎలా ఉన్నా కానీ మేమందరం ఒక కలిసికట్టుగా ఉండడం, ఏదేమైనా కొంచెం చిన్న ఇబ్బందులు ఏమైనా వచ్చినా కానీ సర్దుకోవడం, అలాగే ఒకరికొకరు ధైర్యం చెప్పుకుంటా చాలా బాగా ఉన్నాం అందరం కూడా. అలాగే మేము ఇలా కలిసిమెలిసి ఉండాలని మేము ఇజ్రాయెల్లో ఈ 5 సంవత్సరాలు కూడా అని అనుకుంటున్నాం. ఓకేనా, అందరం కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం అనమాట. ఇజ్రాయెల్ రావడం అన్నది ఒక అదృష్టం ఏదేమైనా. ఓకేనండి, దాని మీద నేను కూడా అదే హ్యాపీగా ఫీల్ అవుతున్నా. కాకపోతే ఇంకా మన వాళ్ళందరూ కూడా రావాలి, తెలుగు వాళ్ళందరూ కూడా ఇంకా రావాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా అదే కోరుకుంటున్నారు. కాకపోతే ఏంటంటే కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, బాంబుల ఇబ్బందులు ఉన్నాయి, చలి కూడా బీభత్సంగా ఉంటుంది ఇక్కడ. అలాగే అలాంటి ఇబ్బందులు ఉన్నాయి. క్లైమేట్ అయితే వేసవకాలం పెద్ద ఏమీ ఇబ్బంది ఏమి అనిపించలేదు. మరి ఇప్పుడు మేము వచ్చింది వేసవకాలం, దాని మీద ఇబ్బంది ఏమి అనిపించలేదు. అందరం కూడా ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా తెలుగు వాళ్ళు, మన వాళ్ళందరూ కూడా చాలా అంటే చాలా చాలా ఫేవర్గా ఉన్నారు. ఏంటంటే మనకి ఎవరికి ఇబ్బంది వచ్చినా బాగానే రియాక్ట్ అవుతున్నాం అందరం కూడా. ఏదైనా ఒకరికొకరు మాట ఇబ్బందాలు చిన్న చిన్నవి వచ్చినా కానీ అందరం కూడా కొంచెం ఏదన్నా తెలియని వాళ్ళు ఉన్నా తెలుసుకుని దాన్ని ఏం చేయాలి ఏంటి అని చెప్పేసి అందరం కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఈ ఫోటోలు పెట్టడానికి కారణం ఏంటంటే కూడా మన తెలుగు వాళ్ళు ఇంతమంది ఉన్నాం, అందరం కూడా కన్స్ట్రక్షన్ పని మీద, అంటే తాపీ పని మీద మనం ఇంతమంది బిల్డింగ్ కట్టడానికి మన వాళ్ళు ఇంతమంది వచ్చారని తెలియడానికి కొంత వీడియో పెట్టడం. రెండోది ఇంక ఇందులో కొంతమందికి కొన్ని ముఖాలు తెలియదు, ఆ ముఖాలు కూడా చూస్తారని చెప్పేసి ఇలాగ కొన్ని రూములకు కూడా వెళ్ళాము, కొంతమందితో కలిసి ఫోటోలు దిగాం. అంటే అంటే నా దగ్గరలో ఉన్న రూములకి నా చేయి దెబ్బ తగిలినప్పుడు కూడా చాలా బాగా ఆరాధించి ఏంటది అంటారు, ఆహ్వానించారు. అందరూ కూడా బాగా పలకరించారు నన్ను.
మా చేయి దెబ్బ తగిలినప్పుడు కూడా. అలాగే ఎవరికి ఇబ్బంది వచ్చినా కూడా అందరం కూడా ఒకరికొకరు ఒకరికొకరు కొంచెం కలిసిమెలిసి ఉంటున్నాం. ఇంటికాడ అన్నదమ్ములైనా కలిసి ఉంటారో లేదో తెలియదు కానీ మేమైతే మాత్రం ఖచ్చితంగా కలిసి ఉంటున్నాం. సో ఏదైనా చిన్న ఇదిగా ఉన్నా దగ్గరలో ఉంటే ఒకళ్ళొకళ్ళు బెదరు నేను ఇక్కడ ఉన్నాను, ఫ్రెండ్ ఇక్కడ ఉన్నాను నేను అని చెప్పేసి. అలాగే తెలంగాణ కుర్రోళ్ళు కూడా ఉన్నారు దీంట్లోనూ. తెలంగాణ కుర్రోళ్ళు కూడా మనకు బాగా సహకరిస్తున్నారు. ఓకేనండి. ఏదేమైనా ఇందులో మీ చుట్టాలు బంధువులు ఎవరున్నా చూడండి. అలాగే మీరు ఎవరు ఇక్కడికి రావాలనుకున్నా నేను ఏజెంట్లు డబ్బులు తగిలేసి కన్నా ఫ్రీ ఇంటర్వ్యూలు జరుగుతున్నాయి, వాటికి మ్యాక్సిమం ట్రై చేయండి. ఎందుకంటే మేము చాలా డబ్బులు ఖర్చు పెట్టేసాం. అలా మీరు కూడా ఖర్చు పెట్టకుండా రావాలని అనుకుంటున్నాం. ఏదేమైనా ఇప్పుడు మళ్ళీ ఇంటర్వ్యూలు తీస్తాడు డిసెంబర్లోను వీసాలు. ఓకేనండి. అందరూ కూడా ఇందులో చాలామంది నన్ను చాలా బాగా పలకరించారు. ఓకే ఫ్రెండ్స్, అందరికీ కూడా చాలా చాలా thanks.
అలాగే మేము ఇక్కడ రావడానికి కారణమైన మన Narendra Modi గారికి, మన నెతన్యాహు గారికి ఎంతో కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామండి.
ఫోటోలు ఇచ్చినందుకు కూడా thanks brother.
చాలా చాలా thank you sir. మీరు మాకు సహకరించినందుకు మేము ఇక్కడ రాగలిగాం. Thank you sir.